ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం కప్పలకుంటలో క్షుద్ర పూజల కలకలం రేగింది. నక్కా సీను అనే రైతు పొలంలో స్థానికులు నిమ్మకాయలు, కోడిగుడ్లు, పసుపు, కుంకుమ, ఎండుమిరపకాయలు కనిపించాయి. ఎవరో క్షుద్ర పూజలు చేశారని స్థానికులు భయాందోళన చెందుతున్నారు. 2 రోజుల క్రితం గ్రామంలో ఒక యువకుడు యాక్సిడెంట్లో మృతి చెందాడు. అయితే అతని అంత్యక్రియల నిమిత్తం తోటలోకి వెళ్లి చూడగా నిమ్మకాయలు, కోడిగుడ్లు, పసుపు, కుంకుమలతో పూజ చేసినట్లుగా కనిపించింది. అంతేకాక ఇటీవల రాత్రి సమయాల్లో ఎవరో ఆ ప్రాంతంలో తిరుగుతున్నట్లు, అప్పుడప్పుడు లైట్ల వెలుగు కూడా కనిపిస్తుందని, కొంతకాలంగా గ్రామంలో పలువురు అనారోగ్యం పాలవుతున్నారని, రాత్రైతే ఇంట్లోంచి బయటికి రావాలంటే భయం వేస్తుందని, ఈ ఘటనపై పోలీసులు వెంటనే దర్యాప్తు చేసి క్షుద్ర పూజలు చేసిన వారిని శిక్షించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మాది ద్వారకా తిరుపతి మండలం గుండంపల్లి అండి. అయితే కప్పలగుంటలో మా తమ్ముడు ఉంటున్నాడు. అతని కొడుకు నిన్న యాక్సిడెంట్ అయ్యి పోయాడు మొన్న అండి. తీరా కప్పలగుంట చేలోకి తీసుకొచ్చి దానం చేద్దామని మేము ఎన్నో చూసేటప్పటికి ఇక్కడ పెద్ద రుద్ర పూజలు, పెద్ద పెద్ద ఉంటాయి, పెద్ద చెరువులు ఇవన్నీ దేవి దాంట్లో ఈ పూజలు చేస్తున్నారండి. మరి చుట్టుపక్కల వాళ్ళంతా చాలా భయపడుతున్నారు. నిన్నే వచ్చి చూశాను, అంతకుముందు చూడలేదు. అందుకే ఆ అబ్బాయి అంతకుముందు 2-3 ఈ ఇంట్లో హత్యల కింద చేశాడు ఆ భార్య గురించి. ఈ రుద్ర పూజలకి ఈ జనమంతా చాలా భయపడిపోయారండి. ఒక్కసారి పోలీసు వారు మా యందు దయ ఉంచి దీన్ని కథ మీరు దృష్టిలో పెట్టుకుని మాకు ఇది భయపడకుండా చేసి పెడతారని కోరుతున్నాము.
అది గుండంపల్లి అండి, ద్వారకాతిరుమల మండలం అండి. ఈ కప్పలగుంటలో మా కుర్రోడు అనేవాడు ఓ 2 రోజుల క్రితం చనిపోయాడండి. ఈ మేమేమో మా నైట్ వచ్చి 12 చూసామండి. ఎవరో లైట్లు వేస్తున్నారని పక్క వాళ్ళు చెప్పబట్టి నిమ్మకాయలు, కోడిగుడ్లు, గొయ్యలు రకరకాలు ఉన్నాయండి అక్కడ. మా చుట్టుపక్కల వాళ్ళు భయం వేసి మేము మళ్ళీ రోడ్డు అంటే ఎలా అంటే భయం వేస్తుంది. ఈ పోలీసు వారు మళ్ళీ మళ్ళీ ఇలాంటి జరగకుండా చూడండి సార్.